శ్రీ విశ్వావసునామ సంవత్సర మిధున రాశి ఫలితాలు ఈ రోజు మనం ఈ వీడియోలో తెలుసుకోబోతూ ఉన్నాము. ఈసారి మిధున రాశి వారికి ఆదాయం పద్నాలుగు గాను వ్యయం రెండు గాను చెప్పబడి ఉంది. రాజ్యపూజిత నాలుగు గాను అవమానం మూడుగా చెప్పబడింది. ఇది చాలా మంచి విషయం వారందరికీ కూడా. ఈ రాశి స్త్రీ పురుషాదుల గ్రహ ప్రభావంచే మంచి యోగకాలకమైనటువంటి కాలంగా ఈ సంవత్సరం అంతా కూడా మనము చెప్పుకోవచ్చు. మీరు ఇతరులకు మంచి ఆలోచనలు ఇచ్చేసి సలహాలు ఇచ్చి సలహాలు సూచనల ద్వారా మంచి పనులు చేయడము, మీ ఆలోచన శక్తితో ఎంతటి పనినైనా కూడా ఎంతటి సమస్యలైనా కూడా పరిష్కారం జరిగి మంచి లాభాలు పొందేటువంటి అవకాశం అయితే ఉంది. మీ యుక్తి చాతుర్యంతో నష్టద్రవ్యం మీరు ఏదైతే నష్టపోయి ఉంటారో ఆ డబ్బు కావచ్చు, అదంతా కూడా మీరు తిరిగి పొందగలుగుతారు. సంఘంలో కూడా మంచి పేరు ప్రతిష్టలు కూడా పొందగలుగుతారు. ఆరోగ్యం కూడా మీకు చక్కబడుతుంది. సంతానం రీత్యా కుటుంబం రీత్యా కొన్ని సమస్యలు అనేటువంటి ఏర్పడుతూ ఉంటాయి. మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండడం అనేది మనం చెప్తూ ఉన్నాను. పుణ్యక్షేత్రాలు దర్శిస్తారు. గృహంలో ఈ సంవత్సరం వివాహాది శుభ కార్యక్రమాలు ఏవైనా కూడా తప్పకుండా జరుగుతాయనే చెప్పుకోవచ్చు. ధన ఒత్తిడి ఉన్నప్పటికీ మీరు తట్టుకోగలుగుతారు, ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. పితృవర్గీయుల వారు ఒత్తిడి వల్ల మీకు కొన్ని అవకతవకలు, కొన్ని ఒడిదుడుకులు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఆ విషయంలో మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణయాల యందు ఒత్తిడి, కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి కాబట్టి మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. గుప్తంగా పాపపు పనుల్లో దిగుట వల్ల ఇతరుల మేలు కొరకు మీరు ప్రాకులాడటం వంటివి జరుగుతూ అంటే తెలియకుండా చేసేటువంటి కొన్ని చెడు పనుల వల్ల మీరు ఇతరులకు మంచి చేయాలనుకుంటూ ఉంటారు. అటువంటివన్నీ కూడా కొద్ది జాగ్రత్తగా ఉండి అవన్నీ మానుకోవడమే చాలా మంచిదని చెప్తూ ఉంటాను. నూతనంగా మీరు కొత్త ఇండ్లు కట్టేదానికి కూడా ఆలోచిస్తూ ఉంటారు, అది కూడా ముందుకు వెళ్తూ ఉంటుంది. ఎటువంటి ఇబ్బంది కూడా లేదు. ఇంటి స్థలాలను కూడా తీసుకోగలుగుతారు, ఇబ్బంది లేదు. మొత్తం మీద ఈ రాశి వారికి కొద్దిగా మంచి యోగకాలమే చెప్పుకోవాలి. కొన్ని విషయాల్లో మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ఇక ఉద్యోగులను గమనించినట్లయితే అన్ని విధాలుగా వారికి మంచిగా ఉంటుంది. పనికి తగినటువంటి గుర్తింపు లభిస్తూ ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్న వారికి మంచి ప్రమోషన్లతో కూడినటువంటి బదిలీలు, ప్రత్యేక గుర్తింపు కూడా లభిస్తూ ఉంటుంది. అంతేకాకుండా ప్రత్యేకమైనటువంటి హోదాలో మరొక కంపెనీకి కూడా మారగలుగుతారు. ఏది ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారందరూ కూడా. నిరుద్యోగులు ఖచ్చితంగా ఈ సంవత్సరం ఉద్యోగం లభిస్తుందనే చెప్పుకోవాలి. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం పర్మనెంట్ అవుతాయని చెప్పదలుచుకున్నాం. అంతేకాకుండా ఈ సంవత్సరం రాజకీయంలో ఉన్నటువంటి వారికి అంతా కూడా ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంది. మీరు అనుకున్నటువంటి పనులు చేయగలుగుతారు. మంచి పేరు ప్రఖ్యాతలు కూడా సాధిస్తారు. మీరు ప్రజల్లో మంచి గుర్తింపు పొందుతారు. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే మంచి మెజారిటీతో విజయం సాధిస్తారనే చెప్పుకోవాలి. ఈ సంవత్సరం వ్యాపారస్తులను చూసినట్లయితే పట్టిందల్లా బంగారమా అన్న విధంగా చాలా సంతోషంగా ఉండగలుగుతారు. మంచి లాభాలు పొందగలుగుతారు. అన్ని మార్కెట్లలో కూడా బాగుంటుంది. అంతేకాకుండా హోల్సేల్, రీటైల్ వ్యాపారస్తులు ఇద్దరికీ కూడా లాభంగానే ఉంటుంది. మంచి వ్యాపారాలు జరిగి మంచి లాభాలు పొందగలుగుతారు. బిల్డింగ్ నిర్మాణాల్లో ఉన్నటువంటి వారికి కూడా, నూతన కాంట్రాక్టర్లకు కూడా మంచి లాభదాయకమైనటువంటి విధంగానే ఉంటుంది ఈ సంవత్సరం అంతా కూడా. వెండి బంగారం వ్యాపారం చేసేటువంటి వారికి కూడా చాలా బాగుంటుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు జ్ఞాపక శక్తి విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. జ్ఞాపక శక్తి తగ్గుతూ ఉంటుంది. ఏదైనా మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. కానీ అనుకున్నటువంటి విధంగా అయితే మీరు ఉత్తీర్ణత సాధించలేరని చెప్పుకోవాలి. ఇంజనీరింగ్, మెడికల్ లాంటి ఎంట్రన్స్ పరీక్షలు రాసేటువంటి వారు మంచి ర్యాంకులు పొందలేక కోరుకున్న చోట మంచి సీట్లు కూడా మీరు పొందలేకుండా ఉంటారు. కాబట్టి విద్యార్థులు ఈ విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించి ఎక్కువగా చదవడం అనేది చాలా మంచిదని చెప్తూ ఉంటాను. ఇక ఈ సంవత్సరం వ్యవసాయదారులకు రెండు పంటలు కూడా మంచిగా ఫలిస్తాయి. అధిక దిగుబడి పొందగలుగుతారు. ఆర్థికంగా స్థిరపడతారు. రుణాలన్నీ కూడా తీరిపోతాయి. ప్రభుత్వం కూడా మీకు మంచి సహాయ సహకారాలు అందిస్తూ ఉంటుంది. కౌలుదారులకు కూడా ఈ సంవత్సరం అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవాలి. వాణిజ్య పంటలు మరియు పండ్ల తోటల వారికి విపరీతమైనటువంటి లాభాలు చేకూరుతాయి. గృహ నిర్మాణాలు కూడా చేస్తారు. చేపలు, రొయ్యలు వంటి వ్యాపారాలు చేసేటువంటి వారికి కూడా విశేషంగా లాభం కూడా ఉంటుంది. ఆనందంగా ఉంటారు. కోళ్ల ఫారముల వారికి కూడా ఈ సంవత్సరం బాగుంటుందని చెప్పుకోవాలి మిధున రాశి వారికి. ఈ సంవత్సరం స్త్రీలకు మనం చూసినట్లయితే గ్రహబలం వలన మీ మాటకు ఎదురు లేకుండా ఉంటుందని చెప్పుకోవాలి. మిమ్మల్ని గౌరవిస్తారు. ఉద్యోగాలు చేసేటువంటి వారికి అధికారుల యొక్క మన్ననలు కూడా పొందుతారు. చాలా బాగుంటుందని చెప్పుకోవాలి. ఈ సంవత్సరం ఖచ్చితంగా వివాహం కానటువంటి స్త్రీలకు వివాహం అవుతుంది. రాజకీయాల్లో ఉన్నటువంటి వారికి మంచి పదవులు లభిస్తాయి. గర్భిణీ స్త్రీలకు కూడా ఫ్రీ డెలివరీ అవుతుంది. పుత్ర సంతాన ప్రాప్తి ఉంటుంది. గతంలో భార్యాభర్తలు ఎడబాటుగా అంటే విడిపోయినటువంటి వారి సంవత్సరము గ్రహాల అనుకూలం వల్ల వారిద్దరూ కలిసేటువంటి అవకాశం కూడా ఉంటుంది. నిరుద్యోగులకు స్త్రీ పురుషాదులు ఇద్దరికీ కూడా తప్పకుండా ఉద్యోగం లభిస్తుందని చెప్పుకోవాలి. మీరు కొద్దిగా ప్రయత్నిస్తే తప్పకుండా ఉద్యోగం లభిస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం స్త్రీ పురుషాదులు ఇద్దరికీ కూడా శని, రాహు, కేతువుల ప్రభావం చే అన్ని విధాలుగా యోగదాయకంగా ఉంటుంది. సుఖ సంతోషాలతో ఉంటారు. సంఘంలో మంచి స్థిరత్వాన్ని పొందగలుగుతారు. మంచి పేరు కూడా పొందగలుగుతారు. అన్ని కూడా శుభాలు చేకూరుతూ ఉంటాయి. ఈ సంవత్సరం నరఘోష, ఈర్ష్య, అసూయ, ద్వేషాలు మీపై ఉండడం వలన తప్పకుండా మీరు శని మంగళవారాలు నియమాలు పాటిస్తే బాగుంటూ ఉంటుంది. అంతేకాకుండా మీకు దగ్గరలో ఉన్నటువంటి శివాలయంలో స్వామివారికి అభిషేకం చేయించండి. నరఘోష యంత్రాన్ని ధరించండి. నవగ్రహాలను కూడా పూజిస్తూ ఉండండి. వీలైనటువంటి వారు శైవ క్షేత్రాలలో జాగరణ చేయడం చాలా మంచిది.